యాక్. ఛీ. వన్ అందరు ఎలా ఉన్నారు? 3 రోజులు తుఫాన్ అని చెప్పారు. నిన్న కూడా అంత వర్షం ఏం లేదు. ఈరోజు వెనస్డే కదా, మాకు ఎండ కూడా వచ్చింది ఫుల్గా. ఈరోజు చాలా బట్టలు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు తిరుగుదాం. చెయ్యొదులు ఒకసారి, అటు చూపిద్దాం. చెయ్యొదులే ఒకసారి, వదులు నాన్న. నాన్న అటు వస్తాడు, అటు వెళ్దాం. వదులే. సో చాలా బట్టలు, దుప్పట్లు ఆల్రెడీ ఇంకా మిషన్లో కూడా ఉన్నాయి, అవి కూడా ఆరేయాలి. మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి పంపించేస్తున్నాను. ఇంక ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసా. సో కిచెన్లో చాలా సామాన్లు, సరుకులు పాడైపోయాయి. అవన్నీ ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నా. నైట్ నుంచి కొంచెం గొంతు కోల్డ్ చేసి బాగా పెయిన్గా ఉంది. క్లైమేట్, జర్నీ, వాటరు, ఇంకా రకరకాల ఇవన్నమాట. తల్లి, ఆమె తిన్నావా నువ్వు? ఏం తిన్నావు చెప్పు? దోశ, ఇంకా చట్నీ, ఇంకా సాంబార్. నా ఫస్ట్ కొలాబ్ వీడియో అనమాట ఇది. సో హవి కోసము వాళ్ళు టాయ్ పంపించారు. బాగుందా తల్లి? నచ్చిందా నీకు? బాగుందంట. కార్లంట చూడండి ఎన్ని కార్. ఇది అలా వెళ్ళిద్ది, పిల్లలు మంచిగా కాసేపు ఆడుకోవడానికి. అండ్ ఇది హ్యాండ్మేడ్ అండ్ ప్లాస్టిక్ కాదు, చెక్క టైప్ ఉంటుంది కదా, నాకు చెప్పడం రావట్లేదు అదనమాట. సో బాగుంది, నాకు కూడా నచ్చింది. ఎవరైనా కూర్చొని సరదాగా ఆడుకోవచ్చు. నచ్చిందా తల్లి? సో ఇంక ఇప్పుడు హవిని దీనిలో ఎంగేజ్ చేసేసి నేను వంటగది సామ్రాజ్యంలోకి వెళ్ళబోతున్నా. సో అసలు ఏం సరుకులు ఉన్నాయి, ఏం ఎక్స్పైరీ అయిపోయినాయి, అసలు ఏవి బాగున్నాయి, ఏవి బాగోలేదు అన్నీ చూడాలి. ఇప్పుడు చూసి బాలేని అన్నీ పడేసేసి బాగున్నాయి మాత్రమే ఉంచుతా. సో ఈ ర్యాక్స్ ఎక్కువ లేవు, నేను వెళ్ళేటప్పుడే ఎక్కువ కొనకుండా పెట్టేశాను కాబట్టి. సో మొత్తానికి మళ్ళీ మొత్తం సర్దేసి ఏ డేట్లు ఉన్నాయో ఏ డేట్లు లేవో చూడాలి. సూప్స్ ఉన్నాయి. ఓకే, టైం ఉన్నాయి. నాకు గొంతు కూడా పోయిందిగా, వాడదాం. అన్నం కూర వండేసానని చెప్పాను కదా, ఇదిగో చిక్కుడుకాయ ఫ్రై చేశాను, అన్నం కూడా వండాను. నాకు ఇంకా పని లేదు. ఇప్పుడు టైం 11 o'clock దాకా అయ్యింది. మన హవిబాబు గారు ఆడుకుంటున్నారు ప్రశాంతంగా. ఇందాక 12ంటికి అట్లాగా clean chesesta, వంటగది సర్దేస్తా అని చెప్పా కదా, ఏం సర్దలేదు. హవిబాబు పడుకున్నాడు అన్నం తినేసి. ఇప్పుడు టైం 3 అయింది. ఇప్పుడు లేచి తింటున్నాడు. ఏదో ఒకటి తింటానని అడిగితే ఇంక ఇంట్లో లేసి ఉంటే పెడుతున్నా. ఏమి సర్దల, అలా కూర్చున్నా నేను కూడా అన్నం తినేసి. సో ఫోను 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 చూస్తానే ఉన్నాను. ఎందుకు చూస్తున్నాను తెలియట్లా, ఏ పని చేయలే, ఫుల్ తలనొప్పి వస్తుంది. ఇప్పుడు అన్న తినేసి వంటగది సర్దాలనుకుంటున్నా, సర్దుతానో లేదో చూద్దాం.
సర్దుతానా తల్లి? నువ్వు కూర్చుంటేనే సర్దగలను, నువ్వు ఎత్తుకో ఎత్తుకుంటే సర్దలేను కదా.
వద్దు.
ఏమొద్దు? ఏమొద్దు? సర్దనా? సరే నాన్న, గుడ్ బాయ్ నువ్వు. ఏమంటున్నావు?
అమ్మ బాబు.
హబీ బాబు.
గుడ్.
నేను మాత్రం బ్యాడ్ బాయ్. నానా?
గుడ్.
పోవే.
గుడ్.
పోవే.
వద్దు.
ఫైనల్గా సర్దుదామని స్టార్ట్ చేసా. ఆ టైం ఇప్పుడు 4 దాకా అవుతుంది. చూడాలి ఏం సర్దుతానో ఏమో. సో చాలా అలా ఉండిపోయినాయి. ఈ అల్లం పేస్ట్ నెల క్రితం నుంచి బయటే ఉంది, పడేయచ్చు. కాస్ట్లీ కాస్ట్లీ అని చెప్పేసి అలా ఉంచేసాం. ఇగో పురుగులు, పురుగులు తల్లి, ఇచ్చి చూడు పురుగులు. కాస్ట్లీ ఈ 200.
పులుగు అమ్మ పులుగు.
ఇగో ఇవి కూడా పోయినాయి.
పెని పులుగు.
పురుగులు తల్లి.
నూనె.
ఇది ఇంకా టైం ఉంది కానీ.
నూనె.
నూనె ఇది పడేస్తాను. లోపల అంతా పురుగులు వచ్చేసినాయి. ఇవి చూడండి. ఎందుకు నాన్న ఏడుపు? అది చూడండి
ఎట్టుకో.
ఎలా బూజు వచ్చినాయో. ఇవి పోయినాయి, ఈ లడ్డూలు పోయినాయి. ప్రస్తుతానికి ఈ అరలో ఇవన్నీ బాగానే ఉన్నాయి. సో ఈ పైన ఏమున్నాయో చూద్దాం. ఏం చేస్తున్నావు తల్లి?
కాలు.
కాలా?
గిట్టుకాలు.
ఇందులో అప్పుడు హవి గురించి అని దాచిపెట్టా, బాగానే ఉన్నాయి. డేట్ కూడా ఉంది, కానీ హవికి పెట్టను, ఉంచుతా.
జీడిపప్పు.
జీడిపప్పు ఎక్కడ నుండి తల్లి జీడిపప్పు? సో ఇంకా అక్కడ అవి తయారైనాయి. ఇక్కడ ఈ చాట్ మసాలా ఓపెన్లోనే ఉంది. ఇందులో అన్నీ పాడైపోయినాయి, కనపడుతున్నాయా? పురుగులు వచ్చేస్తున్నాయి. మీరు ఓపెన్ చేసిన.
బాబాయ్ బాబాయ్.
ఎవరికే బాయ్ బాయ్?
వీక్.
వీడియోకి బాయ్ బాయా? సరే తల్లి. పచ్చి పుట్నాలు.
పులుగు.
పురుగులు వచ్చినాయా? ఇది ఇంకా టైం ఉంది. అన్ని డబ్బాలకి ఈ కందిపప్పు నిన్నే పోసాను.
అమ్మ చూపి.
చూపించాను తల్లి. గసగసాలు, వాము, ఇదిగో చూపించా. ఓకేనా?
చూపి.
ఇవి బాగానే ఉన్నాయి. ఇందులో ఏమున్నాయో?
చూపి.
ఎండు మిరపకాయలు,
చూపి.
చింతపండు,
చూపి చూపి చూపి.
గొడ్డుగారం బాగానే ఉంది. అన్నిట్లోనూ పురుగులు వస్తాయి. సేమియాలు బాగానే ఉన్నాయి.
చూపి.
ఇదిగో తల్లి, సగ్గుబియ్యం బాగానే ఉన్నాయి. మిల్లెట్స్ పోయినాయి. బో పురుగులు కనపడుతున్నాయా? ఇది ఇడ్లీ రవ్వ బొంబాయి రవ్వ అర్థం కావట్లే, ఇది కూడా పోయింది. బో ఆక్ షీ. దేవుడా. ఇప్పుడు ఇటు చూద్దాం. కారం ప్యాకెట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇక్కడ పెద్దగా ఏం లేవు. ఈ పెట్టెలో గ్రాసరీస్ ఉన్నాయి కదా, ఈ సర్దుదాం. కల్లుప్పు టైం ఉంది. నాకు తెలిసి పోయే ఉంది, పోయింది. అన్నీ ఉండలు కట్టేసినాయి చూసారా?
పోయింది. కాలు మీద ఏమైందమ్మా? ఇదిగో, ఇది కూడా పోయిందబ్బా. గరం మసాలా. ఇది కొంచెం బాగుంది. మిగిలినవన్నీ పోయినాయి. మేము నెల రోజులు ఊరెళ్ళి వచ్చినందుకు మాకు పాడైన సరుకులు అన్నమాట. చూసారా, ఇవన్నీ పాడైపోయినాయి, బూజులు బూజులు, పురుగులు ఎగురుతున్నాయి గాల్లోకి. సో ఇక్కడ ఈ సరుకులన్నీ కూడా మూతలు తీసి చూపిస్తాను రండి. ఒకటైతే నాకు వాంతి కూడా వచ్చేస్తుంది. తీస్తాను. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఏ రకంగా పురుగులు ఎగురుతున్నాయో కనపడుతుందా మీకు వీడియోలో? ఇవన్నీ పాడైపోయినాయి అన్నమాట. ఓకేనా? వీడియోలో కనపడట్లేదేంటి పురుగులు? అదిగో. చూడండి ఎన్ని పాడైపోయినాయో. ఇవన్నీ పడేయడమే. అసలు ఇది చూస్తుంటేనే కడుపులో తిప్పేస్తుంది. ఇది చూడండి, ఇవన్నీ పోయినాయి. సో ఇప్పుడు ఇవన్నీ పడేసి మళ్ళీ నీట్గా తోముకొని మళ్ళీ సరుకులు కొనుక్కొచ్చుకోవాలి. వారం రోజులు అని చెప్పి నెల రోజులు నేను విజయవాడ వెళ్ళి కూర్చున్నా. సో నెల రోజుల తర్వాత నేను ఇంటికి వచ్చి నా వంటగది చూస్తే దడుచుకుంటారు మీరు. చూడండి, పురుగులు చూసారు ఎలా ఎగురుతున్నాయో. సో సామాన్లు సరుకులు అన్నీ బూజులే. ఇదిగో అన్నీ ఒక్కటి కాదు అన్నీ పోయినాయి. ఒక్కోటి బూజులు ఏలాడుతున్నాయి. ఈ ప్యాకెట్లు మొత్తం పోయినాయి. ఇక ఇక్కడ చూస్తే ఒక్కొక్క మూత ఓపెన్ చేస్తే చాలు పురుగులు ఎగురుతున్నాయి. సో అసలు ఏంటి ఏంటి కూడా మర్చిపోయాను అనమాట. ఇదేదో పడిపోయింది. అన్నీ పురుగులే.
అసలు ఇంకా విచిత్రం ఏంటంటే కాస్ట్లీ కాస్ట్లీ అని చెప్పి మర్చిపోయి వెళ్ళాం. ఈ 2 లడ్డులే 150 రూపాయలు. అల్లం పేస్టు బూజు వచ్చేసింది. ఏంటి ఇది అసలు? ఇదైతే నాకు కడుపు తిప్పుతుంది చూస్తుంటేనే. సో ఇది చూడండి పరిస్థితి, అది పరిస్థితి అట్లా ఉంది. ఏనా నా ఊర్లో వెళ్ళేటప్పుడు సరుకులు కూడా పట్టుకెళ్ళాలి కదా ఈసారి మనం. అన్నిట్లో పురుగులు వచ్చినాయి కదా, బాగాలేదు కదా. ఎలా ఉంది అది? చీ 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 యా బాలా
Bala.
బ్లా
La.
చీ.
Si.
మీ ఇంట్లో కూడా ఊర్లో వెళ్ళినప్పుడు ఇలాగే జరుగుతుందా చెప్పండి.
Lala.
వస్తానన్నాడే అన్నా,
Mama, mummy తీసుకురాలి.
మమ్మీ తీసుకురాలేదా?
లాలా తీసుకురాలా.
సరే తల్లి, ఇప్పుడు ఈ సరుకులన్నీ కవర్లో పోసేయాలి. ఇవన్నీ కొనేటప్పుడు ఎంత కష్టంగా ఉండిద్దో, పడేసేటప్పుడు కూడా అంతే కష్టంగా ఉండిద్ది. కానీ తప్పదు, తినలేం కదా, పాడైపోయినాయి. అసలు కొన్ని అయితే ఏ ఏ పిండిలో కూడా అర్థం కావట్లే, అలా పాడైపోయినాయి. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోముకునేసరికి నాకు అయిపోయింది పని. ఇదైతే అతుక్కుపోయింది.
అమ్మ టొప్పి.
వద్దు నాన్న. ఛీ. బే.
ఏ స్కూల్కి వెళ్ళావా? మీ అక్క కూడా వెళ్ళిందా?
నేను ఈరోజు పెట్టలే.
ఏ హవి, పొద్దున్న పిలుస్తున్నారుగా డాబా పై నుంచి. తమ్ముడిని. కనపడుతున్నానా? ఏ స్లోగా.
బయట వెళ్ళిపోతుంది.
ఏ ఎగరకు హవి.
Havi, bye.
ఏ బాయ్ చెప్పే కాడికి ఎందుకు వచ్చావు నువ్వు?
వెళ్ళొద్దు.
వెళ్ళొద్దంట ముందు.
జస్వంత్.
వచ్చాడు జశ్వంత్. అవి స్లోగా. ఈ అన్ని సర్దిన తర్వాత షింక్ నిండిపోయింది సామాన్లు కడగడానికి. డస్ట్బిన్లు కూడా ఫుల్ అయిపోయినాయి. ఇక్కడ అంతా నీట్గా చేసేసా. సో గ్యాస్ స్టవ్ కూడా చిన్నగా తోముతా, ఈరోజే కాదు, ఇక ముందు ఒక్కోటి ఒక్కోటిగా చిన్న చిన్నగా పనులు చేసుకోవాలి. తర్వాత kitchen నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి సామాన్లన్నీ. ఇగో ఈ పిల్లలు వచ్చారుగా, అవిని తిప్పడం స్టార్ట్ చేశారు. ఎక్కడ పడేస్తారో నాకు భయం వేసిద్ది, వాళ్ళేమో వినరు నా మాట. ఇద్దరు పిల్లలు పోటీలు పోటీలు పడి తిప్పుతున్నారు. అవునా?
నువ్వు
నువ్వంట గుర్రం ఎక్కు చెప్పాడు. నువ్వే. మొత్తానికి షింక్ నిండా అంట్లు తోమేశాను, స్టాండ్ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఇక పనిలో పని షింక్ కూడా రుద్దేస్తున్నాను, నీట్గా అయిపోద్దని చెప్పి.
అవును
మీ అవతారం.
అవును ఫ్రెండ్స్ అంట వెనక జస్వంత్.
అవును ఫ్రెండ్స్.
పాపం 3 రోజుల తర్వాత స్కూల్కి వెళ్తున్నారు ఈ పిల్లలు. బాగా ఎంజాయ్ చేశావా? సో అయిపోయింది kitchen cleaning ప్రస్తుతానికి. ఇంకా వంట చేయాలి.
అయిపోతుంది వంట చేయాలి.
clean చేయాలి.
ఇటు పక్క తుడవాలి.
ఓకే, అంతా చూసిన వాళ్ళు పోతారు హవి. మీ నాన్న రాగానే నేను కనపడను నీకు కదా. దా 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 రావు. మీ నాన్న ఏం తెచ్చాడు నీకు తినడానికి? చాలులే, తలనొప్పి వచ్చింది. మీ నాన్న ఏం తెచ్చాడు తినడానికి చెప్పు.
బుజ్జి.
ఇంకా
నన్ను బుజ్జి.
నా ఏం బజ్జీ?
నన్ను.
రెండు బజ్జీ తెచ్చాడు. ఇంకా అంటే ఇంకా
రెండు బుజ్జి.
ఎన్ని?
నన్ను నన్ను.
దేవుడా, దొంగ అంట.
దొంగనా? ఎందుకు దొంగ?
వామ్మో నాయనో, చాలే ఇక అంత. మీ నానేమో ఇప్పటి నుంచి నాకు నువ్వు చేసే పనులకి చాలే నాయన. బజ్జీలు తెచ్చాడంట వాళ్ళ నాన్న. 1 బజ్జీ 2 బజ్జీ. నువ్వు ఉషులు పోసుకోవాలి ఇక దిగి, తెలుసా? రేపు టిఫిన్ ఉప్మా, అర్థమైందా? టైం చూసావా ఎంత అయిందో? ఓకే బాయ్, గుడ్ నైట్ చెప్పు అందరికీ. ఓకే బాయ్, నేను బజ్జీ బాయ్, బజ్జీ తినాలి, బిజీగా ఉన్నా చెప్పు. బజ్జీ తినాలి. Okay bye.
Bye చెప్పమా.
బాయ్.
<laughs> నేను తీసే టైం ఇస్తావా, నువ్వే పీకేసుకుంటావా? ఏయ్.